సాధారణంగా ఒక పెద్ద ప్రమాదం జరిగినప్పుడు ఎవరైనా బ్రతికారా, వాళ్ళని ఎలా కాపాడాలి అన్న ఒక చిన్న చిరువాస ఉంటుంది. కానీ గుజరాత్లో అహ్మదాబాద్ ఫ్లైట్ ప్రమాదం ఎంత దారుణంగా జరిగిందంటే అసలు విమానమే కూలిపోయింది అంటే ఇక కనీసం ఒక మనిషి కూడా మనకి మిగలలేదు. అసలు ఆ మనిషిని గుర్తుపట్టే ఆనవాళ్ళు కూడా మిగలలేదు అని చెప్పడం ఎంతో బాధాకరంగా గుండె బరువెక్కిపోయిన విషయంగా ఉంది. అయితే ఈ క్రమంలో ఒక సంఘటన చాలా ఎక్కువగా సోషల్ మీడియానే కాదండి, మొత్తం అందరి మనసుని కుదిపేస్తుంది. అసలు ఇంతకీ ఏంటి ఆ సంఘటన అంటే ఒక కుటుంబం గురించి మనం ఈరోజు చెప్పుకోవాలి. అయితే ఆ కుటుంబం వాళ్ళు ఆఖరిసారిగా ఆ ఫ్లైట్ ఎక్కి తిరిగి రాని లోకాలకు ఎలా వెళ్ళిపోయారనేది మనం ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఫ్యామిలీ ఉన్నారు కదా, వీళ్ళు అమ్మ, నాన్న, ముగ్గురు పిల్లలు. అయితే ఇతని పేరు ప్రాతిక్ జోషి, ఈయన ఒక డాక్టర్. అలాగే ఆయన భార్య పేరు వచ్చేసరికి కౌమి వ్యాస్, ఈమె కూడా మెడికల్ ప్రొఫెసరే. వీరికి ఒక పాప ఫస్ట్ పుట్టింది, తర్వాత ఇద్దరు ట్విన్ బాయ్స్ పుట్టారంటే కమల అబ్బాయిలు పుట్టారనమాట. అయితే దాదాపుగా ఆరేళ్ల నుంచి కూడా తన భర్త అంటే ప్రాతిక్ జోషి లండన్లోనే ఈ డాక్టర్గా ఆయన ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళకి అంటే వాళ్ళ మిగతా కుటుంబ సభ్యులకి అక్కడ వీసా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కానీ ఆ తర్వాత ఏమైంది అంటే ఇక ఇప్పుడు అంటే ఒక పది రోజుల క్రిందట ఈ ఫ్యామిలీకి ఫ్యామిలీ మొత్తం కూడా షిఫ్ట్ అయిపోవడానికి పర్మిషన్స్, డాక్యుమెంట్స్ అన్నీ ఓకే అయిపోయాయి. సో వాళ్ళు ఏం చేశారంటే ఈ ప్రాతిక్ గారు లండన్ నుంచి ఇక్కడికి వచ్చేసి మొత్తం అంతా కూడా అంటే పిల్లలకి స్కూల్ టీసీలు తీసుకోవడం కానీ, అలాగే వాళ్ళ భార్య కౌమి ఉంది కదా, వాళ్ళకి ఆయన ఆవిడ కూడా ఇక్కడ ఏదో ప్రొఫెసర్గా చేస్తుంది, అక్కడ కూడా ఆవిడ రెసిగ్నేషన్ ఇచ్చేసింది. అంత బాగానే ఉంది, మొత్తం ప్యాకింగ్ అయిపోయింది, కంటైనర్ ద్వారా వాళ్ళు లండన్ పంపించారు వాళ్ళ సామాన్ని. ఇక వీళ్ళు ఫ్లైట్ ఎక్కి లాస్ట్ సెల్ఫీ తీసుకుని వాళ్ళ చుట్టాలకు పంపించారు, మేము ఎక్కేసాము ఇట్లాగా తొందరలోనే లండన్ వచ్చేస్తాము అని చెప్పేసి. అయితే అదే వాళ్ళ జీవితంలో ఆఖరి సెల్ఫీ. ఆ సెల్ఫీ దిగిన జస్ట్ ఒక ఎయిటీన్ టు ట్వంటీ మినిట్స్లోనే ఐదుగురు కూడా సజీవ దహనంగా అసలు చనిపోయారనమాట. అసలు వాళ్ళని గుర్తుపట్టేదానికి కూడా లేకుండా కనీసం ఆ పిల్లలకు సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఏమీ కూడా అక్కడ లేవన్నమాట. తునాతునకలు అయిపోయారు పిల్లలు. అయితే అదే వాళ్ళ లైఫ్లో ఆఖరి సెల్ఫీ అవుతుందని పాపం అస్సలు అనుకోలేదు వాళ్ళు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లలకి మహా అయితే ఐదారేళ్ళ కన్నా ఉండవు, ఆ పాపకి తొమ్మిదేళ్ళు అంట. అసలు ఎంత బాధగా అనిపిస్తుందంటే ఈ ట్రాజిక్ స్టోరీ విని నిజంగా అంత బాధగా అనిపిస్తుంది.